హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను మీ Alekhya. Welcome back to our channel Chaitra Charan vlogs. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్ అందరూ? మేమైతే చాలా బాగున్నాము. ఈ వీడియో వచ్చేసి సాటర్డే రోజు మార్నింగ్. ఆ రోజు పిల్లలు కూడా కొంచెం ఎర్లీగానే లేచారనమాట. లేచి మా చరణ్ వచ్చి అక్కడ వాడు బాక్స్ దగ్గర కింద కూర్చో ఉన్నాడు అనమాట. చల్లగా ఉండిద్దరు, ఎందుకు అక్కడ కూర్చున్నావు అంటే నాకు ఇక్కడ బాగుందని చెప్పి కూర్చున్నాడు. చరణ్కి కొత్త రూబిక్స్ క్యూబ్ ఆర్డర్ చేశాను అనమాట. అది వచ్చింది. ఇంకా దాంతో అంటే చైత్రకి ఇంతకు ముందు ఉంది, చరణ్కి కూడా కావాలని చెప్పి వాడికి ఆర్డర్ చేశాను అనమాట. అది సెట్ చేయడానికి చూసుకుంటా ఉన్నారు ఇద్దరు. ఇంకా ఆ రోజు బ్రేక్ఫాస్ట్ వచ్చేసి నేను ఇడ్లీ పిండితోటేమో ఊతప్పం వేస్తున్నాను, దోశ పిండిలోనేమో ఉల్లిపాయలు కలిపి దిబ్బరొట్లాగా అట్లా వేస్తున్నాను అనమాట. అవి కొంచెం టైం పట్టిద్ది కదా, అందుకని చెప్పి పెనం మీద ఒకటను మామూలుగా చిన్న దాంట్లో బాండిలో అట్లాగా వేస్తూ ఉన్నాను అనమాట. చైత్రాకేమో ఇడ్లీ పిండితోటి ఇంకా ఉల్లిపాయలు ఏమేమి వేయకుండా ఇష్టం అనమాట. సో ఇంకా చైత్రాకి చరణ్కేమో అట్లాగా ఇడ్లీ పిండితోటి ఊతప్పం వేసి ఇచ్చాను. ఇంకా నేను శరత్ ఏమో దిబ్బ రొట్టె వేసుకున్నాడు. అంటే పిండి ఇంకా అయిపోయిందనమాట, అది కొంచెం ఇది కొంచెం ఉంది. ఇంకా పుల్లగా పులుపు వచ్చేసింది అనమాట పిండి కూడా. ఇంకా ఉల్లిపాయలు వేసుకుంటే బాగుండిద్ది అని చెప్పి ఇంకా ఉల్లిపాయలు వేసుకొని దిబ్బరొట్టె వేసుకున్నాము. ఇంకా బ్రేక్ఫాస్ట్ అది నేను పిల్లలిద్దరు చేసేసారనమాట. శరత్ కూడా తిన్నాడు. ఇంకా నేను వేసుకున్నాను తిందామని చెప్పి. ఇంకా పిల్లలిద్దరు ఇక్కడ ఏదో హౌస్ అంట, హౌస్ లాగా మళ్ళీ చిన్న పిల్లల స్టేజ్కి వెళ్ళిపోయారనమాట. హౌస్ లాగా పెట్టుకుంటామని చెప్పి ఆ బట్టల స్టాండ్ అట్లా అడ్డంగా పెట్టి సోఫా వెనకాల క్లాత్ బెడ్షీట్ వేసి ఇంకా వాళ్ళ ఇల్లు అంట అది అని చెప్పి ఆడుకుంటా ఉన్నారనమాట. ఇంకా నేను బ్రేక్ఫాస్ట్ తింటున్నాను. దాంట్లోకి అల్ల పచ్చడి ఉంటే ఇంకా అల్ల పచ్చడి నంచుకొని తింటున్నాను అనమాట. అందరికీ బ్రేక్ఫాస్ట్ ఇచ్చి నేను తినేటప్పటికి ఆల్మోస్ట్ 10 అట్లా అయిపోయిందనమాట. ఇంకా వీళ్ళు పిల్లలు అక్కడ హౌస్ లాగా చేసుకున్నారని చూపించాను కదా, ఇంకా అక్కడే కూర్చొని మోనోపోలీ ఆడుకుంటా ఉన్నారనమాట. నేను ఏదైనా అక్కడ బట్టల స్టాండ్ అడ్డం పెట్టారు కదా, ఆ బట్టల స్టాండ్ మీద పడితే అది ఎక్కడ ఇరిగిద్దో అని చెప్పి, ఒరే అది వద్దురా మీరు ఏదైనా చైర్లు అవి పెట్టుకోండి అంటే కాదు ఇదే బాగుంది అని చెప్పి అంటున్నారనమాట. సరే ఆడుకోండి అని చెప్పి చెప్పాను. ఇంకా ఇవి ఎగ్స్ బాయిల్ చేసి ఉంచాను అనమాట లంచ్లోకి అని చెప్పి. ఇంక ఇది ల్యాంబు ఫుల్ లెగ్ అనమాట. ఇది ముందు రోజు నైట్ శరత్ తీసుకొచ్చాడు, ఆఫీస్ నుంచి అయితే తీసుకొచ్చాడు అనమాట. ఇంకా ఇది ఫుల్ లెగ్, దాని లోపల నేను ఇంత ముందు కూడా చూపించాను కదా స్పాంజ్ లాంటిది ఒకటి ఉండిద్ది అని చెప్పి క్లాత్ లాగా అట్లాగా ఇంకా అది పెట్టుందనమాట. ఇంకా దాన్ని కట్ చేస్తూ ఉన్నాను అనమాట ల్యాంబ్ని. దాంట్లో ఎక్కువ ఫ్యాట్ ఉంటా ఉండిద్ది. ఇంకా అదేంటంటే హాఫ్ ప్రైస్కి ఇచ్చారనమాట. ఇట్లా క్రిస్మస్ టైముల్లో అట్లాగా ల్యాంబ్ సేల్లో ఉండిద్ది అనమాట, హాఫ్ ప్రైస్కి వచ్చిందని చెప్పి ఇంకా తీసుకొని వచ్చాడు. మేము ల్యాంబ్ అనేది తక్కువ అనమాట, ఇయర్లీ 3 టైమ్స్ 4 టైమ్స్ అట్లా తీసుకొస్తాం అంతే. ఇంకా ఇది కట్ చేస్తుంటే అది ఎక్కువ ఫ్యాట్ ఉంది కదా, చాలా టైం పట్టిందనమాట శరత్కి. ఆల్మోస్ట్ 1 అవర్ పైన పట్టిందనమాట అదంతా ఫ్యాట్ తీసేసి కట్ చేస్తూ ఉండడానికి. మాది అది కాక నైఫ్ కూడా అంత షార్ప్ లేదనమాట. ఇంకా అదే అనుకుంటున్నాడు శరత్, మంచి నైఫ్ ఒకటి ఆర్డర్ పెట్టాలని చెప్పి అనుకుంటున్నాడు. ఇంకా మొత్తము అట్లా 2 బాక్స్లో పెట్టాను అనమాట. ఒక బాక్స్లో రౌండ్ బాక్స్లోది ఫ్రీజ్ చేద్దాము అని చెప్పి పెట్టామన్నమాట. ఫ్రీజర్లో పెడితే మళ్ళీ ఇంకొకసారి వండుకోవచ్చు కదా అని చెప్పి దాన్ని వాష్ చేయకుండా పెడతాను అనమాట. ఇంకా ఆ పూటకి సరిపోయేట్టు కొంచెం తీసి వండాను. ఇంకా దానికి మసాలా అనేది ఫ్రై చేస్తూ ఉన్నాను అనమాట. ఇంకా ఎగ్స్ కూడా పీల్ చేసి ఉంచాను. నేను మామూలుగా ల్యాంబ్ తిన్నాను కదా, సో అందుకని చెప్పి ఎగ్ ఉల్లిపాయ వేసుకొని ఫ్రైలా చేసుకుందామని చెప్పి ఉడకబెట్టాను అనమాట. ఇంక ఇది నెక్స్ట్ డే అంటే సాటర్డే ఆఫ్టర్నూన్ లంచ్లోకి ల్యాంబ్ వండుతున్నాను. అది ముందు రోజే మ్యారినేషన్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టాను. ఆ లెగ్ ఏమో అసలు మ్యారినేషన్ ఎట్లా చేస్తాం, చేయలేం కదా దాన్ని అని చెప్పి ఇంకా ఆవంతుని పెట్టేసాము. ఇంకా పొద్దున్నే వండేటప్పుడు దాన్ని మళ్ళీ వాష్ చేసేసి ఇంకా కుక్కర్లో పెట్టాను అనమాట. పెట్టి విజిల్ రానిచ్చాను. అదేంటంటే అది లెగ్ కదా ఫోల్డ్ అవుతుంది కానీ మళ్ళీ మనం చేయి తీయంగానే అది ఓపెన్ అవుతుంది అనమాట. అట్లాగా నేను కుక్కర్ మూత కూడా ఫస్ట్ పట్టలేదు, తర్వాత ఇంకా గట్టిగా దాని లోపల పెట్టి పెట్టామన్నమాట. ఇంకా ఉడికిపోయింది, లెగ్ అయితే ఉడికిపోయింది. ఇంక ఉడికినాకేంటంటే ట్విస్ట్ చేస్తే విరిగిందనమాట, 2 పీసెస్ అయింది. ఇంక మళ్ళీ దాంట్లో పెట్టేసి మళ్ళీ ఉడకబెట్టాను. అంటే మసాలాలు పట్టాలి కదా, ఉడకబెట్టాను. ఇంకా ఆ రోజు వైట్ రైస్ వండుదాం అనుకున్నా. ఇంకా శరత్ అన్నాడు కొంచెం ఇట్లా మసాలా రైస్ మొన్న వండాను కదా కుర్మా చేసినప్పుడు శరత్ బాక్స్కి, ఇంక అట్లా బాగుంది అట్లా చెయ్యి అని చెప్పి అన్నాడు అనమాట. ఇంక అందుకని చెప్పి ఇంకా వైట్ రైస్ వండకుండా ఇంక అట్లానే ఆ రైస్ వండాను అనమాట. ఇంకా నేను ఎగ్ ఉల్లిపాయ వేసుకొని ఫ్రైలా చేసుకుందాం అనుకున్నాం కదా, ఇంకా వైట్ రైస్ కాదు కదా ఈ రైసేలే అని చెప్పి ఇంకా ముందు రోజు అది చేశాను కదా కుర్మా కూర, పొటాటో కుర్మా కూర, అది కొంచెం ఉందన్నమాట నాకు. ఇంకా సరే అని చెప్పి ఓన్లీ ఉత్త ఎగ్గే పెట్టుకొని తిన్నాను అనమాట. ఇంకా లంచ్ టైం అయిపోయింది. ఆ రోజు కొంచెం లేట్ అయిందనమాట లంచ్, ఎందుకంటే బ్రేక్ఫాస్ట్ కూడా కొంచెం లేట్గానే చేసాం ఇంకా 1:30 అట్లా అయ్యింది. ఇంకా అందరం కూర్చొని తింటున్నాము. సరే చరణ్ ఫస్ట్ ఎగ్ తింటా అన్నాడు అనమాట. సరే అని చెప్పి వాడికి ఎగ్ ఇస్తే నాకు వద్దు ఎగ్ వద్దు నేను మటనే తింటానని చెప్పి అన్నాడు అనమాట. ఇంకా అందరికి పెడుతున్నాను. వాళ్ళు ఏంటంటే ఆ లెగ్ 2 పీసెస్ అయింది కదా అది తింటాం అంటారనమాట పిల్లలు ఇద్దరు. సరే మీకు తింటాం రాదురా, అది గట్టిగా ఉండిద్ది, మీరు ఎందుకు బోన్లెస్ పీసెస్ ఉన్నాయి కదా అది తినండి అంటే కాదు మేము తింటాము అని అన్నారనమాట. ఇంకా సరే అని చెప్పి శరత్ వాళ్ళిద్దరికి ఇచ్చాడు. కానీ వాళ్ళకి అసలు తినటం రాదు కదా, ఊరక అంటే అది హార్డ్గా కూడా ఉండిద్ది అనమాట. కొంచెం ఎముకకి చివర ఫ్యాట్ కూడా ఉందంటే అది కొంచెం గట్టిగా ఉందని చెప్పి నాకు వద్దని చెప్పి వదిలేశారు, ఇద్దరు వదిలేశారనమాట. ఇంకా మా లంచ్ అందరిది కంప్లీట్ అయిపోయింది, నేనే లాస్ట్ అనమాట. ఇంకా ఆ రోజు సరే ఉదయం అంతా ఎంతో హడావిడిగా అనిపించింది అనమాట. అసలు ఆ రోజు మేము యాక్చువల్గా బయటకు వెళ్దాం అనుకున్నాం అనమాట లంచ్కి. ఇంకా అంటే చరణ్ ఎప్పటి నుంచో పాపాయిస్ పాపాయిస్ అని అడుగుతూ ఉన్నాడు కదా, సరే తీసుకెళ్దామని చెప్పి అనుకున్నాం. కానీ ఆ రోజు రోజంతా వర్షం ఉంది, విండీగా ఉందన్నమాట. ఇంకా కాదులే ఇంకోసారి వెళ్దామని చెప్పి ఇంకా అప్పటికప్పుడు సరే ఇంట్లోనే లంచ్ చేద్దామని చెప్పి వంట స్టార్ట్ చేశానమాట. ఇంకా తిన్న తర్వాత చైత్ర షూస్కి ఏమవుతుందంటే షూ లేసెస్ పెద్దవి అయిపోయి అది కట్టుకున్న ఊడిపోతా అట్లా ఉంటుందన్నమాట. పద్దాకులు దానికి అంత కట్టుకోవడానికి ఈజీగా అట్లా ఉండట్లేదు అనమాట. అందుకని చెప్పి నేను ఆన్లైన్లో ఒక షూ లేస్ అవి ఆర్డర్ చేశాను అనమాట. ఆర్డర్ చేసి దానికి ఒక లాక్ లాగా ఉండిద్ది అనమాట. లాక్ పెట్టేస్తే ఇంకా షూ లేసెస్ కట్టుకునే పని ఉండదు అనమాట. అట్లాంటివి ఆర్డర్ పెడితే ఇంకా వాటిని సెట్ చేస్తున్నాం అనమాట శరత్తను నేను. ఇంకా అది బాగానే అంటే కొత్త షూ లేస్ వచ్చినాయేమో, పాతవి తీసేసాము, ఇంకా కొత్తవి అదే చూస్తూ ఉన్నాం. దీనికి షూస్ కూడా మళ్ళీ కొనాలి అని చెప్పి అంటున్నాడు అనమాట శరత్. అంటే నేను మొన్న లాస్ట్ టైం కొన్నాం, కొత్తవి ఉన్నాయి ఆల్రెడీ, ఇంకా కొనే పని లేదని చెప్పి చెప్పాను అనమాట. ఇంక ఇది ఈవినింగ్ టైము 4:35 అట్లా అయిందనమాట. పిల్లలు చదువుకుంటున్నారు. ఇంకా నేను ఆ రోజు అంటే చాలా రోజులైంది కదా స్నాక్స్ చేసి, ఇంకా స్నాక్స్ చేద్దాము అని చెప్పి స్టార్ట్ చేశాను అనమాట. దానికి ఏంటంటే ఆనియన్స్ కట్ చేస్తున్నాను అనమాట. ఆనియన్స్ కట్ చేస్తే ఇంకా ఆ రోజు ఏం చేస్తున్నానంటే కేక్ చేస్తున్నాను అనమాట. మామూలుగా చరణ్ ఎప్పటి నుంచో అడుగుతూ ఉన్నాడు కేక్ కావాలని చెప్పి. మొన్న వాళ్ళ నాన్న పెనట్ట కేక్ అది తీసుకొచ్చాడు కదా, ఇంకా అసలు నచ్చలేదనమాట వాళ్ళకి, వాళ్ళు తినలేదు. ఇంకా అమ్మ మామూలు కేక్ చేయమ్మ నువ్వు చేసేదని చెప్పి అన్నా అనమాట. సో అందుకని చెప్పి కేక్ చేస్తాను. ఈ ఆనియన్స్ ఏంటి అంటే నేను ఇవి ఉంటాయి కదా పఫ్లు, ఎగ్ పఫ్ కోసం అని చెప్పి ఆనియన్ ఫ్రై చేసి ఉంచాను. ఎగ్స్ కూడా మార్నింగ్ బాయిల్ చేసి ఉంచాను, ఇంకా అవి కట్ చేసి పెట్టాను అనమాట. ఇంకా టీ తాగినాక స్టార్ట్ చేద్దాము అని చెప్పి అప్పటికి 5 అట్లా అయింది. సో టీ తాగినాక మళ్ళీ అవన్నీ స్టార్ట్ చేస్తే మధ్యలో బ్రేక్ ఉండదు కదా, టీ తాగినాక స్టార్ట్ చేద్దామని చెప్పి ఇంకా నేను టీ తాగుతున్నాను అనమాట. టీ తాగి అన్నీ కొలతేసి పక్కన పెట్టాను, షుగరు ఫ్లోర్ అవన్నీ. ఇంకా శరత్ బీట్ చేస్తూ ఉన్నాడు. ఇంకా శరత్ చేస్తుంటే వీళ్ళిద్దరూ మేము చేస్తామని చెప్పి ఇంకా ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు అని చెప్పి ఇంకిద్దరు లైన్లో నుంచున్నారనమాట. మా చరణ్ వెనకాల క్యూలో ఉన్నాడనమాట వాడు. ఇంకా నేను అన్నీ దాంట్లో కేక్లో వేయాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసేసాను. ఇంకా శరత్ బీట్ చేస్తూ ఉన్నారు. చరణ్ అప్పటికే డిన్నర్ ఏంటిదమ్మా అని అడుగుతున్నాడు అనమాట. డిన్నర్ అంటే ఇదే చరణ్ డిన్నర్ ఇంకా అని చెప్పి అన్నాడు. ఏంటి కేక్ ఆ డిన్నర్ అంటే, అవును చరణ్ కేకే డిన్నరు అని చెప్పి అన్నా అనమాట. ఇంకా మా ఇంట్లో కేకుది మౌల్డ్ చిన్నది నేను ఒకటి అప్పుడు ఇక్కడ ఒకటి తీసుకొచ్చాను అనమాట చిన్నది. ఇంకా అదే అనమాట ఉంది. ఇంకా సరే అని చెప్పి ఫాయిల్ది ఒక ట్రే లాగా ఉందన్నమాట మా ఇంట్లో. ఇంకా సరే సరే దాంట్లో అయినా పెట్టచ్చు అని చెప్పి అన్నాడు అని చెప్పి ఇంకా దాంట్లో కొంచెం పోసి దీంట్లో కొంచెం అంటే పలచగా పోసామన్నమాట. మళ్ళీ పొంగిద్ది కదా అని చెప్పి పలచగా పోసాము. ఇంకా ఎటు తిరిగి అవే ఆన్ చేస్తున్నాం కాబట్టి అది మాకేంటంటే కింద పైన ఉండిద్ది కదా. ఇంకా సరే ఈ ఎగ్ పఫ్ఫులు కూడా పెట్టేద్దాము. మెయిన్ రెండు ఒకే రోజు చేయడానికి కారణం కూడా అదే అనమాట. ఒకేసారి అవే ఆన్ చేస్తాం కాబట్టి రెండు ఒకేసారి అయిపోయిద్ది అని చెప్పి ఇంకా ఎగ్ పఫ్ఫులకి నేను అది ఎగ్ పఫ్ది షీట్ కొనుక్కొచ్చాను అనమాట. అప్పుడు సెయిన్స్బరీ వెళ్ళినప్పుడు అదేంటంటే ఒక షీట్ వచ్చేసి 8 పీసెస్ 8 పఫ్స్ అవుతాయి అనమాట. ఇంకా సరే అని చెప్పి ఇంకా అది చేస్తూ ఉన్నాను అనమాట. నేను ఎగ్ పఫ్ అనేది అసలు పఫ్స్ అనేది ఇక్కడికి లండన్ వచ్చినాక ఎప్పుడూ చేయలేదన్నమాట. మా వదిన 2-3 టైమ్స్ చేసింది, నేను ఎప్పుడు చూడలేదన్నమాట చేయటం. తిన్నాను కానీ చూడలేదు. మొన్న లాస్ట్ టైం ప్రతిమ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు అక్కడ చేశాం కదా, అప్పుడు చూసాను అనమాట. ఎట్లా చేస్తారు ఏంటి అనేది చూసాం. కానీ చాలా ఈజీగా అనిపించింది. ఇంకసారి ట్రై చేద్దాం మనం కూడా అని చెప్పి ఇంకా నేను ట్రై చేస్తున్నాను అనమాట. పఫ్లు అయితే అంటే మనకి ఎగ్జాక్ట్గా మనకి ఇండియాలో ఎట్లా ఉండిద్దో మనకి పఫ్ అట్లానే వచ్చిందనమాట. నేను ఎప్పుడన్నా ఇక్కడ లండన్ వచ్చినా మిస్ అయింది ఏంటంటే పఫ్ కొంచెం మిస్ అవుతాం. ఎప్పుడన్నా మనం ఇండియాలో ఉన్నప్పుడు బేకరీకి వెళ్ళినప్పుడు పఫ్లు తెచ్చుకుంటాం కదా, ఎప్పుడు నెలకు ఒకసారి 2 నెలలకు ఒకసారి అట్లాగా. ఇక్కడ లండన్కి వచ్చినాక ఏంటంటే మనం బేకరీకి వెళ్తే ఓన్లీ స్వీట్ కేకులు అవి అట్లాంటి స్వీటే ఉండిద్ది కానీ ఇట్లా పఫ్స్ అట్లా ఉండవు కానీ అవి మిస్ అయ్యేదాన్ని అనమాట. ఇంక ఇట్లాగ చేసుకుంటే మనకి ఆ పఫ్ని మిస్ అవుతున్న ఫీలింగ్ కూడా రాలేదన్నమాట. చాలా ఈజీగా అనిపించింది. ఇంకా అవెన్లో పెట్టేసాము. ఇంక పిల్లలకి ఏంటంటే కేకు చిన్న చిన్న గ్లాసులు, ఎప్పుడు నేను కేక్ చేసినా చిన్న గ్లాసులో పెట్టుకుంటారనమాట, ఇద్దరు చెరొక గ్లాసులో. ఇంకా దాంట్లో ఏంటంటే ఒక మాల్టైజర్ వేసి పెట్టుకున్నారనమాట. ఇంకా అట్లాగా వచ్చినాయి అనమాట పిల్లలు. అంటే మఫిన్ షేప్ కాకుండా గ్లాసులో పోసారు, అంటే గ్లాస్ షేప్ వచ్చింది. ఇంకా కేక్ అయిపోయిందనమాట. ఆ పఫ్స్ ఏంటంటే కింద పెట్టేటప్పటికి అంత హీటింగ్ రాలేదనమాట. సో అందుకని చెప్పి మళ్ళీ కేక్ అయిపోయిన తర్వాత కేక్ బయటకు తీసి ఇంకా ఆ పఫ్స్ ట్రేని పైన పెట్టాము. పఫ్స్తో పాటు సమోసాలు కూడా ఉన్నాయన్నమాట. సమోసాలు కూడా పెట్టామన్నమాట. ఇంకా మా వదిన వాళ్ళకి కూడా కొంచెం పంపించవచ్చు, పిల్లలు ఉన్నారు తింటారని చెప్పి ఇంకా సమోసాలు కొన్ని పఫ్లు కొన్ని అట్లా పెట్టాము. ఇంకా కేకు అయిపోయిందనమాట. బాగానే వచ్చింది, టేస్ట్ కూడా బాగానే ఉంది. మా శరత్ ఈ కేక్ అయితే తిండు, మళ్ళీ మనం ఇంట్లో ఫ్రెష్గా చేసింది బాగా చేసింది అయితేనేమో శరత్కి వాసన వచ్చిద్ది అనమాట, ఎగ్ వాసన వచ్చిద్ది నాకు అని చెప్పి అసలు తిండి. ఇంకా అట్లా వండినప్పుడు ఆ వేడి మీద ఒక్క పీస్ తింటాడేమో కానీ ఇంకా అస్సలు టచ్ చేయడు అనమాట. ఇంకా కేక్ కూడా బాగానే వచ్చింది. ఇంకా కేక్ అది పిల్లలకి పెట్టి ఇంకా కొంచెం మా వదిన వాళ్ళకి అట్లా బాక్స్లో పెట్టేశాను. ఇంకా వీళ్ళకి పఫ్, చరణ్ ఏమో పఫ్ తీసుకున్నాడు, చైత్ర సమోసా అట్లా అదొకటి ఇదొకటి అట్లా తిన్నారనమాట. ఇంకా మేము కూడా తిన్నాం ఆ రోజు. ఇంకా డిన్నర్ మాది అదే అనమాట. ఆ 2 పఫ్స్ కానీ ఒక సమోసా ఒక పఫ్ అట్లా తినేటప్పటికి మాకు ఫుల్ అయిపోయింది. ఇంకా డిన్నర్ ఇంకేం చేయలేదన్నమాట.
ఇంకా కొన్ని మా వదిన వాళ్ళకి అట్లా పెట్టి పంపించాను. ఇంకా ఆ రోజు ఏంటంటే ఎంత టైర్డ్గా అనిపించింది అనమాట. ఇంకా గిన్నెలు అయ్యి చాలా ఉన్నాయి, అంటే ఇన్ని చేసేటప్పటికి పడతా ఉంటాయి కదా, ఇంకా అందుకని చెప్పి డిష్ వాషర్లో పెడుతున్నాను అనమాట. చిన్న చిన్నవన్నీ డిష్ వాషర్లో పెట్టేస్తున్నాను. ఇంకా పెద్దవి ఉంటాయి కదా, కుక్కర్లు అయినా లేకపోతే వేరే గిన్నెలు పెద్ద పెద్దవి, ఇంకా అవి విడిగా కడిగేస్తున్నాను అనమాట. ఇంకా ఆ రోజు ఏంటంటే మాకు ఇవి హీటర్స్ పనిచేయట్లేదు అనమాట. ఒక 2 డేస్ నుంచి హీటర్స్, చలి బాగా ఎక్కువైంది కదా, హీటర్స్ వేసుకుందామంటే పని చేయకపోతుంటే ఇంకా వాళ్ళకి కంప్లైంట్ ఇచ్చామన్నమాట. కంప్లైంట్ ఇస్తే ఇంకా ఆ రోజు వస్తామని చెప్పి కాల్ చేశారు. ఈవినింగ్ నైట్ 7కి వస్తామన్నారనమాట. సరేలే అని చెప్పి వెయిట్ చేస్తామంటే వాళ్ళు మళ్ళీ ఫోన్ చేశారనమాట, కొంచెం లేట్ అయ్యిద్ది, 9కి వస్తాం నైట్, మీకేం ఇబ్బంది లేదు అంటే ఏం లేదు రండి అని చెప్పి చెప్పామన్నమాట. మేము ఇంకా డిన్నర్ చేసి మూవీ చూస్తున్నాం అనమాట. మూవీ చూస్తూ ఉంటే ఆ రోజు కార్తీ అను అరవింద్ స్వామిది ఉండిద్ది కదా, ఆ సినిమా చూస్తున్నాము. చూస్తూ ఉంటే ఇంక మధ్యలో ఆయన వచ్చారని చెప్పి ఇంక దాన్ని ఆపేసి ఇంకా శరత్ ఆయన దగ్గర ఉన్నాడనమాట. ఇంకా రిపేరు చేసేసాడు, ఏదో కొంచెం ఏదో అక్కడ రిపేర్ అయ్యిందని చెప్పి చూశాడు. ఇంకా మొత్తం అన్ని రూమ్లోకి హీటర్స్ వస్తూ ఉన్నాయి. ఇంకా ఆయన వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయి 9:30కి అట్లా వెళ్ళాడనమాట. ఇంకా మళ్ళీ మూవీ హాఫ్లో ఉంది కదా, ఇంకా నెక్స్ట్ డే తిరిగి సండే కాబట్టి పెద్ద లెగవాల్సిన అవసరం లేదని చెప్పి ఇంకా మూవీ కంప్లీట్ చేసే పడుకుందామని చెప్పి టీవీ చూస్తున్నాం అనమాట. మా చైత్రకు అక్కడ హీటరు ఆన్ చేసి ఉంది కదా, వేడిగా ఉందని చెప్పి అక్కడ నుంచి ఉంది, వేడిగా ఉందని చెప్పి. చరణ్కి ఏమో నిద్ర వస్తుందన్నమాట. నిద్ర వస్తుంటే సరే వెళ్ళి రూమ్లో పడుకోరంటే వాడికి భయం అనమాట, రూమ్లోకి వెళ్ళి పడుకోవాలంటే. కాదని చెప్పి ఇంకా అక్కడే కూర్చొని ఇంకా నిద్ర వస్తుంది, ఇంకా వాళ్ళ నాన్న అనుకొని పడుకుంటా ఉన్నాడు అనమాట. నేను ఇంకా వీడియో తీస్తున్నానని చెప్పి మళ్ళీ కళ్ళు తెరిచి చూసి నవ్వి పడుకున్నాడు అనమాట. వాడు పాపం నిద్రపోయాడు. ఇంకా మేము మూవీ మొత్తం కంప్లీట్ చేసి అప్పుడు వెళ్ళి పడుకున్నాం అనమాట. 10:30 అట్లా అయింది అప్పటికి టైము. Then friends, ఇక్కడితో ఈ వ్లాగ్ ఎండ్ చేస్తున్నాను. ఈ వ్లాగ్ మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. మీరు ఎవరైనా కొత్తగా నా ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Take care. Bye.